ఇసుక త్రవ్వకాల నేపథ్యంలో ఓపెన్ రీచెస్, బోట్స్ మ్యాన్ సొసైటీ డ్రెజ్జింగ్ పనులపై వస్తున్న ఫిర్యాదుల మేరకు అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటన చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. ఆదివారం సాయంత్రం సుమారు 4 గంటల పాటు కడియం, పెరవలి, నిడదవోలు, తాళ్లపూడి, కొవ్వూరు మండలాల్లోని ఇసుక రీచ్లను అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ గోదావరి నదీ ప్రాంతంలో ఇరిగేషన్ శాఖ అధికారులు అనుమతితో త్రవ్వకాలు జరుగుతున్నట్లు తెలిపారు. ఇరిగేషన్ అధికారులు 3 కిలోమీటర్ల నుంచి 12 కిలోమీటర్ల వరకు అనుమతులు మంజూరు చేయడం జరిగిందన్నారు. అయితే ఎవరూ కూడా వంతెనలకు 500 మీటర్ల పరిధిలో ఎటువంటి త్రవ్వకాలను జరపడం లేదని తెలిపారు. ఇంజనీరింగ్ అధికారులు ప్రతిరోజు పర్యవేక్షణ చేస్తున్నట్లు తెలిపారు. హైకోర్టు వారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో పర్యటన చేసినట్లు తెలిపారు. ఓపెన్ రీచెస్ వద్ద గోదావరి నదీ ప్రాంతంలో వాహనాలను వాడకూడదనే అంశం అమల్లో ఉందని తెలిపారు. అయితే ఈ నేపథ్యంలో ట్రిప్పర్లు, ప్రొక్లైనర్లను ఉపయోగిస్తున్నట్లు దృష్టికి రావడంతో వాటిని సీజ్ చేసినట్లు మాధవీలత తెలియజేశారు. బోట్స్మెన్ సొసైటీ వారు కూడా డ్రెజ్జింగ్ చేయకూడదని, అయితే డ్రెజ్జింగ్ కోసం అనుమతులు పొందిన వారు మాత్రమే చేసుకోవచ్చునని అన్నారు. ఇసుక డంపింగ్ చేసిన ప్రాంతాల్లో ఆ విధంగా డ్రెజ్జింగ్ చేసిన ఇసుకను బోట్స్మెన్ సొసైటీ ద్వారా అమ్మకాలు చేసుకునే వాహనాల ద్వారా రవాణా చేసే అవకాశం ఉందని పేర్కొన్నారు. స్టాక్ పాయింట్స్ వద్ద వాహనాలు ఉపయోగించుకునే అవకాశం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ఓపెన్ రీచెస్ అధికారులతో కలిసి పర్యటన చేసి ఓపెన్ రీచెస్లకు అనుమతులు ఇచ్చిన వారికి ప్రభుత్వ ఉత్తర్వులను, నియమ నిబంధనలను తెలియజేయడం జరిగిందన్నారు. కడియం మండలం బుర్రిలంక, వేమగిరి ఓపెన్ ఇసుక రీచ్, పెరవలి మండలానికి చెందిన తీపర్రు, ఉసులుమర్రు, పెండ్యాల, కానూరు, నిడదవోలు మండలానికి చెందిన పందలపర్రు, కొవ్వూరు మండలం కుమారదేవం, చిడిపి, తాళ్లపూడి మండలం వేగేశ్వరపురం, బల్లిపాడు. కలెక్టర్ వెంట రాజమండ్రి డివిజన్లో joint collector N Tej Bharat, RDO A Chaitravarshini, mines ADM Subrahmanyam, SEBI అధికారి వి సోమశేఖర్, గ్రౌండ్ వాటర్ డీడీ why Srinivas, జిల్లా పంచాయతీ అధికారి డి రాంబాబు, ఇరిగేషన్ అధికారి ఆర్ కాశీ విశ్వేశ్వరరావు తదితరులు, కొవ్వూరు డివిజన్లో సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఉన్నాయి. ఒకటి ఓపెన్ రీచెస్, ఒకటి బోట్స్మెన్ సొసైటీస్, ఒకటి మూడోది డ్రెడ్జింగ్. అయితే మనకి డ్రెడ్జింగ్ వెహికల్స్ కూడా రోజు పేపర్లో వస్తూ ఉన్నాయి. వీటికి ఏంటి అంటే ఆల్రెడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు టెండర్స్ పిలిచి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. 3 కిలోమీటర్స్ నుంచి 12 కిలోమీటర్స్ పాయింట్ వరకు ఇచ్చారు. అయితే వాళ్ళు ఎవరు కూడా 500 మీటర్స్ మనకి బ్రిడ్జ్ దగ్గర చేయకూడదు. అది మటుకు వాళ్ళకి స్ట్రిక్ట్గా చెప్పి ఉన్నాము. డైలీ మన ఇంజనీర్స్ కూడా వెళ్ళి, ఇరిగేషన్ ఇంజనీర్స్ కూడా మానిటర్ చేస్తున్నారు అది చేయకుండా.
సో ఈ మూడు రకాల పర్మిషన్స్ కి సంబంధించి శాండ్ ఎక్స్కవేషన్ అనేది మన జిల్లాలో జరుగుతూ ఉంటుంది. అయితే ఓపెన్ రీచెస్ లో ఎక్కడ కూడా వెహికల్స్ వాడకూడదు అనేది మన ఉద్దేశం కాబట్టి దానికి సంబంధించి నిన్న కూడా టీపరులో మనకి వెహికల్స్ ఉంటే అవి సీజ్ చేయడం జరిగింది, ప్రొక్లైనర్స్ అవి. అదేవిధంగా బోట్స్మెన్ వాళ్ళు కూడా డ్రెడ్జింగ్ చేయకూడదు. కాకపోతే డ్రెడ్జింగ్ కి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు మటుకు డ్రెడ్జింగ్ చేయొచ్చు. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే డ్రెడ్జింగ్ చేసిన శాండ్ బోట్స్మెన్ ద్వారా అమ్ముతున్నారు. అది చేసుకోవచ్చు వాళ్ళ ఇంటర్నల్ అరేంజ్మెంట్స్. సో బయట మనకి స్టాక్ పాయింట్స్ పెట్టి ఉన్నారు. స్టాక్ పాయింట్స్ దగ్గర వెహికల్స్ వాడచ్చు, ఎందుకంటే అది లోడింగ్ కి అన్లోడింగ్ కి అక్కడ వెహికల్స్ వాడచ్చు. సో ఈ పద్ధతి జరుగుతూ ఉంది జిల్లాలో. అయితే ఈ రోజు మనం ఓపెన్ రీచెస్ అన్ని చెక్ చేయడం జరిగింది. చేసి మనం వాళ్ళకి కూడా మనకి ఎవరికైతే ఓపెన్ రీచెస్ కి పర్మిషన్ ఇచ్చామో వాళ్ళ కండిషన్స్ అన్ని వివరించి ఎక్కడ కూడా మెషినరీ వాడకుండా జాగ్రత్తలు అనేవి తీసుకోవడం జరుగుతుంది.